Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే Acharya Nagarjuna University Centre for Distance Education. So Acharya Nagarjuna University నుంచి డిస్టెన్స్లో చదువుకోవడానికి అడ్మిషన్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు గుంటూరులో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉండి డిస్టెన్స్లో చదువుకోవాలి, మేము రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళలేము అనుకునే వాళ్ళు మీరైతే Join అవ్వచ్చు. లేదంటే మధ్యలోనే స్టడీస్ డ్రాప్ అవుట్ చేసిన వాళ్ళు, ఇంటర్ వరకే చదివేసి ఆపిన వాళ్ళు, లేదంటే డిగ్రీ చదివి హయ్యర్ స్టడీస్ చేయాలనుకునే వాళ్ళు, సో వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే దీంట్లో ఆన్లైన్ కోర్సెసే ఉంటాయి, మీరు కాలేజ్ కూడా వెళ్ళాల్సిన పని లేదు. సో చక్కగా ఇంట్లోనే ఉండి చదువుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే Join అవ్వచ్చు. సో దీనికి సంబంధించినటువంటి కోర్సెస్ అనేవి ఎలాంటి కోర్సెస్ ఉన్నాయి, వాటికి సంబంధించిన ఫీజు ఏంటి, అర్హతలు ఏంటి అనే పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో ఇక్కడ బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ అనే కోర్సు చూసుకున్నట్లయితే మనకు త్రీ ఇయర్స్ అయితే కోర్స్ ఉంటుంది మీకు. Bachelor of commerce general subject ఇది, త్రీ ఇయర్స్ కోర్స్ అయితే ఉంటుంది మీకు. అలాగే intermediate ten plus two qualification ఉంటే సరిపోతుంది. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అయితే మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇంటర్మీడియట్ అయితే అర్హత ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవచ్చు. The course fee చూసుకున్నట్లయితే మీకు ఫస్ట్ ఇయర్కి వచ్చేసి five thousand six thirty rupees అయితే ఉంటుంది. మీరు ఆన్లైన్లోనూ లేదంటే డీడీ కానీ పేమెంట్ చేయొచ్చు. సెకండ్ సెకండ్ ఇయర్ చూసుకున్నట్లయితే five thousand seven fifty rupees అయితే ఫీజు అనేది ఉంటుంది. తర్వాత థర్డ్ ఇయర్ చూసుకున్నట్లయితే ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే ఫీజు అనేది ఉంటుంది ఇది. సో మీకు ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, థర్డ్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి. సో అలాగే బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ కంప్యూటర్ అప్లికేషన్కి సంబంధించినటువంటి కోర్స్ చూసుకున్నట్లయితే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది మీకు ఇది. టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ అయితే క్వాలిఫికేషన్ ఉండాలి, ఏదైనా ఇంటర్ ఉంటే సరిపోతుంది. సో మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మీకు ఇంగ్లీష్ మీడియం అయితే ఉంటుంది, ఎగ్జామ్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. సో దీనికి సంబంధించిన కోర్స్ ఫీజు కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్కి వచ్చేసి మీకు seven thousand one hundred thirty rupees అయితే ఉంటుంది. ఆన్లైన్లోనే పే చేయాలి, లేదంటే డీడీ అయినా పే చేసుకోవచ్చు మీరు. సెకండ్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే seven thousand four fifty rupees అనేది ఫీజు అనేది ఉంటుంది. అలాగే థర్డ్ ఇయర్ చూసుకున్నట్లయితే nine thousand three hundred twenty rupees అయితే ఉంటుంది. సో ఇది కూడా మీకు ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్, సెకండ్ ఇయర్లో టూ సెమ్స్, థర్డ్ ఇయర్లో టూ సెమ్స్ అనేవి ఉంటాయి. అలాగే bachelor of business business administration B B A కోర్స్కు సంబంధించిన వాళ్ళు ఎవరైనా చేయాలి అనుకుంటే ఇది కూడా త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. దీనికి ten plus two intermediate qualification ఉంటే సరిపోతుంది. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇంగ్లీష్లో అయితే ఉంటుంది మీకు. దీనికి సంబంధించిన ట్యూషన్ ఫీజు, కోర్స్ ఫీజు అయితే ఫస్ట్ ఇయర్కి వచ్చేసి six thousand five hundred thirty rupees అయితే ఉంటుంది. ఆన్లైన్లో పే చేయొచ్చు, లేదంటే డీడీ అయినా కట్టొచ్చు. అలాగే సెకండ్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే seven thousand four fifty rupees అయితే ఉంటుంది. థర్డ్ ఇయర్ చూసుకున్నట్లయితే seven thousand four fifty rupees అయితే ఉంటుంది. సో ఇది కూడా సేమ్, ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, థర్డ్ ఇయర్లో కూడా టూ సెమ్స్ అయితే ఉంటాయి మీకు. తర్వాత బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్స్కి వచ్చేసి ఇది వన్ ఇయర్ పాటు అయితే కోర్స్ అనేది ఉంటుంది. ఓన్లీ వన్ ఇయరే. ఏదైనా గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. ఏదైనా డిగ్రీ, ఎనీ డిగ్రీ ఏదైనా ఉంటే దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది మీకు. సో దీనికి కోర్స్ ఫీజు చూసుకున్నట్లయితే eight thousand nine hundred and seventy five rupees అయితే కోర్స్ ఫీ అయితే ఉంటుంది. అలాగే మీకు ఆన్లైన్లో కానీ డీడీ కానీ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. తర్వాత బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్కి సంబంధించినటువంటి కోర్సు చూసుకున్నట్లయితే దీంట్లో హిస్టరీ, పాలిటిక్స్ అలాగే సోషియాలజీ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ ఇది వచ్చేసి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది మీకు course. So ten plus two ఏదైనా ఇంటర్మీడియట్ ఉండాలి, లేదంటే ఇంటర్మీడియట్ వొకేషనల్ కానీ పాలిటెక్నిక్ కానీ ఐటీఐ టూ ఇయర్స్ చదివిన వాళ్ళు కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంగ్లీష్లో అయితే ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. సో దీనికి ఫస్ట్ ఇయర్ ఫీజు వచ్చేసి four thousand eight eight hundred eighty rupees అయితే ఉంటుంది. ఆన్లైన్లో కానీ డీడీ కానీ కట్టొచ్చు. అలాగే సెకండ్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే ఫైవ్ థౌజండ్ నైంటీ రూపీస్ ఉంటుంది. తర్వాత థర్డ్ ఇయర్కి వచ్చేసరికి seven thousand three forty rupees అయితే ఉంటుంది. సేమ్ ఇది కూడా ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్, సెకండ్ ఇయర్లో టూ సెమ్స్, థర్డ్ ఇయర్లో టూ సెమ్స్ అయితే ఉంటాయి. తర్వాత Bachelor of Arts Economics, History, Politics అనే సబ్జెక్ట్స్కి వచ్చేసి మీకు ఈ కోర్స్ అయితే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో దీనికి కూడా టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. లేదంటే intermediate vocational, polytechnic, I T I two years ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియం అయితే ఉంటుంది. సో దీనికి first year tuition fee, college fee చూసుకున్నట్లయితే four thousand eight eighty rupees ఉంటుంది. ఆన్లైన్లో లేదంటే డీడీ కట్టొచ్చు. తర్వాత సెకండ్ ఇయర్ చూసుకున్నట్లయితే ఫైవ్ థౌసండ్ నైంటీ రూపీస్ ఉంటుంది. అలాగే థర్డ్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే seven hun seven thousand three forty rupees అయితే ఉంటుంది. సేమ్ దీన్ని కూడా ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్, సెకండ్ ఇయర్లో టూ సెమ్స్, థర్డ్ ఇయర్లో టూ సెమ్స్ ఇలా అయితే ఉంటుంది మీకు. తర్వాత Bachelor of Arts Economics, History, సోషియాలజీకి సంబంధించినటువంటి కోర్సు చూసుకున్నట్లయితే త్రీ ఇయర్స్ అయితే కోర్సు కోర్సు ఉంటుంది మీకు. అలాగే దీనికి ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ ఉంటుంది. ఇంటర్మీడియట్ వొకేషనల్ అయినా లేదంటే పాలిటెక్నిక్ లేదంటే ఐటీఐ టూ ఇయర్స్ ఏ కోర్స్ చదివిన వాళ్ళైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. సో దీనికి కోర్స్ ఫీజు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్కి వచ్చేసి మీకు four thousand eight eighty rupees అయితే ఉంటుంది. ఆన్లైన్లో పేమెంట్ చేయాలి, లేదంటే డీడీ కట్టుకోవచ్చు. అలాగే సెకండ్ ఇయర్ చూసుకున్నట్లయితే ఫైవ్ థౌజండ్ నైంటీ రూపీస్ ఉంటుంది. థర్డ్ ఇయర్ చూసుకున్నట్లయితే seven thousand three forty rupees అయితే ఉంటుంది. సో ఇది కూడా ఫస్ట్ ఇయర్కి వచ్చేసి టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, థర్డ్ ఇయర్లో కూడా టూ సెమ్స్ అయితే ఉంటాయి మీకు. తర్వాత బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ వచ్చేసి ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్, సోషియాలజీకి సంబంధించినటువంటి కోర్స్ అయితే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది మీకు. టెన్ ప్లస్ టూ క్వాలిఫికేషన్తో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి దీనికి. ఇంటర్మీడియట్ వొకేషనల్ కానీ పాలిటెక్నిక్ కానీ ఐటీఐ టూ ఇయర్స్ చదివిన వాళ్ళు ఎవరైనా అర్హులే. అలాగే ఇంగ్లీష్ మీడియంలో మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో దీనికి ఫస్ట్ ఇయర్కి వచ్చేసి four thousand eighty eighty rupees అయితే ఫీజు ఉంటుంది. ఆన్లైన్లో కట్టుకోవచ్చు, డీడీ అయినా కట్టుకోవచ్చు. అలాగే సెకండ్ ఇయర్ ఫీజు వచ్చేసి ఫైవ్ థౌజండ్ నైంటీ రూపీస్ ఉంటుంది. థర్డ్ ఇయర్ ఫీజు వచ్చేసి seven thousand three forty rupees అయితే ఉంటుంది. అలాగే మీకు ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, థర్డ్ ఇయర్లో టూ సెమ్స్ అయితే ఉంటాయి.
ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ కనుక చూసుకున్నట్టయితే Master of Human Resource Management అనే కోర్స్కి మీకు టూ ఇయర్స్ అయితే ఉంటుంది టైం ఇది. ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ చదివిన వాళ్ళు. ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది మీకు. సో దీనికి ఫస్ట్ ఇయర్ ఫీజు వచ్చేసి eight thousand nine thirty rupees అయితే ఫీజు ఉంటుంది. దీన్ని ఆన్లైన్లో డీడీ కట్టుకోవచ్చు. అండ్ సెకండ్ ఇయర్ ఫీజు కనుక చూసుకున్నట్లయితే eleven thousand three fifty rupees అయితే ఫీజు అనేది ఉంటుంది. సో ఇది కూడా మీకు ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా టూ సెమ్స్ అయితే ఉంటాయి. అలాగే Master of Social Works M S W కోర్సుకు సంబంధించినటువంటి కోర్సు డ్యూరేషన్ చూసుకున్నట్లయితే టూ ఇయర్స్ ఉంటుంది మీకు కోర్సు. ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళైతే అర్హులు. దీనికి ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది మీకు. సో ఫస్ట్ ఇయర్లో ఎగ్జామ్ ఫీజు, కాలేజ్ ఫీజు వచ్చేసి మీకు టెన్ థౌసండ్ థర్టీ రూపీస్ అయితే ఉంటుంది. ఆన్లైన్లో లేదంటే డీడీ కట్టుకోవచ్చు. అలాగే సెకండ్ ఇయర్కి వచ్చేసరికి మీకు twelve thousand six fifty rupees అయితే ఫీజు అనేది ఉంటుంది. సో ఇది కూడా మీకు ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా టూ సెమ్స్ అనేవి ఉంటాయి. తర్వాత బ్యాంకింగ్కి సంబంధించినటువంటి కోర్సులు ఇవి. మాస్టర్ ఆఫ్ కామర్స్ అకౌంటెన్సీ అంటే మీరు ఈ కోర్సులు చేసినట్లయితే మీకు బ్యాంక్ జాబ్స్కి వచ్చి బ్యాంక్ జాబ్స్ ఈజీగా వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో మాస్టర్ ఆఫ్ కామర్స్ అకౌంటెన్సీకి సంబంధించినటువంటి కోర్స్ అయితే టూ ఇయర్స్ అయితే ఉంటుంది. సో దీనికి ఎలిజిబిలిటీ బీకామ్ కానీ బీబీఎం కానీ చేసిన వాళ్ళు మాత్రమే అర్హులు. సో ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది మీకు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్ ఫీజు వచ్చేసి six thousand seven thirty rupees ఉంటుంది. సో ఆన్లైన్లో కానీ డీడీ కానీ కట్టుకోవచ్చు. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి eight thousand seven fifty rupees అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఇయర్లో మీకు టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా టూ సెమ్స్ అయితే ఉంటాయి. అలాగే మాస్టర్ ఆఫ్ కామర్స్ బ్యాంకింగ్కి సంబంధించినటువంటి కోర్స్ అయితే టూ ఇయర్స్ అయితే ఉంటుంది మీకు. సో దీనికి బీకామ్ లేదా బీబీఎం చదివిన వాళ్ళు మాత్రమే అర్హులు. ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది మీకు. సో దీని కోర్స్ ఫీజు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్కి వచ్చేసి six thousand seven thirty rupees అయితే ఉంటుంది. ఆన్లైన్లో కానీ డీడీ కానీ కట్టుకోవచ్చు. అలాగే సెకండ్ ఇయర్కి చూసుకుంటే eight thousand seven fifty rupees అయితే ఫీజు అనేది ఉంటుంది. సో ఇది కూడా మీకు ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా టూ సెమ్స్ ఉంటాయి. So Master of Arts English కనుక చూసుకున్నట్లయితే మీకు టూ ఇయర్స్ అయితే కోర్స్ అనేది ఉంటుంది. సో దీనికి any bachelor's degree with English, so డిగ్రీలో ఖచ్చితంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అనేది ఎలిజిబుల్. సో ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది మీకు. సో దీనికి ఫస్ట్ ఇయర్ ఫీజు చూసుకున్నట్లయితే మీకు six thousand seven thirty rupees ఉంటుంది. ఆన్లైన్లో కానీ డీడీలో కానీ కట్టుకోవచ్చు. అలాగే సెకండ్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే మీకు eight thousand five fifty rupees అనేది ఫీజు ఉంటుంది. సో సేమ్ ఇది కూడా ఫస్ట్ ఇయర్ టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్ టూ సెమ్స్ అనేవి ఉంటాయి. అలాగే Master of Arts Journalism and Mass Communication అనే కోర్స్కి టూ ఇయర్స్ అయితే డ్యూరేషన్ ఉంటుంది. సో ఏదైనా డిగ్రీ చదివిన వాళ్ళు దీనికైతే ఎలిజిబుల్, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది మీకు. సో ఇక్కడ కోర్స్ ఫీజు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్కి వచ్చేసి మీకు seven thousand seven thirty rupees అయితే ఉంటుంది. ఆన్లైన్ లేదంటే డీడీ కట్టుకోవచ్చు. అలాగే సెకండ్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే nine thousand five fifty rupees అనేది ఉంటుంది. అయితే ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా టూ సెమ్స్ అనేవి ఉంటాయి మీకు.
తర్వాత మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ తెలుగు కోర్సుకు చూసుకున్నట్లయితే మీకు కోర్సు డ్యూరేషన్ టూ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఏదైనా degree with Telugu language one of the subject అయితే ఉండాలి. సో డిగ్రీలో మీకు తెలుగు అయితే చదివి ఉండాలి. సో మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి తెలుగులో ఉంటుంది మీకు. దీనికి కోర్స్ ఫీ వచ్చేసి ఫస్ట్ ఇయర్కి six thousand seven hundred thirty rupees అయితే ఉంటుంది. ఆన్లైన్ లేదా డీడీ కట్టుకోవచ్చు. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి eight thousand five fifty rupees అయితే ఉంటుంది. సో ఇది కూడా మీకు ఫస్ట్ ఇయర్ టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్ టూ సెమ్స్ అయితే ఉంటాయి. తర్వాత medium of sorry master of arts వచ్చేసి హిందీలో టూ ఇయర్స్ అయితే కోర్స్ ఉంటుంది మీకు. సో ఈ ఎలిజిబిలిటీ అయితే డిగ్రీలో హిందీ సబ్జెక్ట్ చదివిన వాళ్ళు మాత్రమే దీనికైతే ఎలిజిబుల్ ఉంటారు. సో కోర్స్ ఫీజు ఎగ్జామ్ కూడా మీకు హిందీలోనే ఉంటుంది. సో కోర్స్ ఫీజు వచ్చేసి ఫస్ట్ ఇయర్కి వచ్చేసి six thousand seven hundred thirty rupees ఉంటుంది. ఆన్లైన్ లేదా డీడీ కట్టుకోవచ్చు. అలాగే సెకండ్ ఇయర్కి వచ్చేసరికి eight thousand five fifty rupees అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా మీకు టూ సెమ్స్ అనేవి ఉంటాయి. మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ సాంస్క్రిట్ సబ్జెక్ట్కి వచ్చేసి టూ ఇయర్స్ అయితే డ్యూరేషన్ ఉంటుంది. సో డిగ్రీలో సాంస్క్రిట్ సబ్జెక్ట్ చదివిన వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి తెలుగు లాంగ్వేజ్లో ఉంటుంది మీకు. అలాగే కోర్స్ ఫీ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి six thousand seven hundred thirty rupees ఉంటుంది. ఆన్లైన్ లేదంటే డీడీ చేయొచ్చు. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి eight thousand five fifty rupees అనేది ఉంటుంది. అలాగే ఫస్ట్ ఇయర్లో టూ సెమ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా టూ సెమ్స్ అనేవి ఉంటాయి మీకు. మీడియం ఆఫ్ ఆర్ట్స్ హిస్టరీ సబ్జెక్ట్కి టూ ఇయర్స్ అయితే కోర్స్ అనేది ఉంటుంది మీకు డ్యూరేషన్. అలాగే ఏదైనా డిగ్రీ ఎలిజిబుల్ దీనికి. సో ఎనీ డిగ్రీ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్ వచ్చేసి మీకు తెలుగు మీడియంలోనే ఉంటుంది. సో కోర్స్ ఫీజు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్కి వచ్చేసి six thousand seven hundred thirty rupees ఉంటుంది. ఆన్లైన్ లేదా డీడీలో కట్టుకోవచ్చు మీరు. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి eight thousand five fifty rupees అనేది ఉంటుంది. సో దీనికి ఫస్ట్ ఇయర్లో టూ సెమిస్టర్స్ ఉంటాయి, అలాగే సెకండ్ ఇయర్లో కూడా టూ సెమిస్టర్స్ అయితే ఉంటాయి. తర్వాత మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ ఎకానమిక్స్ సబ్జెక్ట్కి కోర్స్ డ్యూరేషన్ అయితే టూ ఇయర్స్ అయితే ఉంటుంది. అలాగే ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే బీఏ డిగ్రీలో ఎకనామిక్స్ అయితే ఖచ్చితంగా చదివి ఉండాలి. దీనికి కోర్ మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి తెలుగు లాంగ్వేజ్లో ఉంటుంది. అలాగే కోర్స్ ఫీజు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి మీకు six thousand seven hundred thirty rupees అయితే ఉంది. ఆన్లైన్ లేదంటే డీడీ కట్టుకోవచ్చు. అలాగే సెకండ్ ఇయర్ ఫీజు చూసుకున్నట్లయితే eight thousand five fifty rupees ఉంటుంది మీకు. సో ఇది ఫస్ట్ ఇయర్లో టూ సెమిస్టర్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా టూ సెమిస్టర్స్ అయితే ఉంటాయి. తర్వాత మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ సోషియాలజీ సబ్జెక్ట్కి టూ ఇయర్స్ అయితే కోర్స్ ఉంటుంది మీకు ఇది. ఏదైనా డిగ్రీ చదివిన వాళ్ళు ఎలిజిబుల్, అప్లై చేసుకోవచ్చు. తెలుగు మీడియంలోనే ఎగ్జామ్ అనేది కూడా ఉంటుంది. సో కోర్స్ ఫీజు అయితే మీకు ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి six thousand five thirty rupees ఉంటుంది. ఆన్లైన్ లేదంటే డీడీ చేయొచ్చు. తర్వాత సెకండ్ ఇయర్ వచ్చేసరికి మీకు eight thousand five fifty rupees అనేది ఉంటుంది. సో దీనికి కూడా మీకు ఫస్ట్ ఇయర్లో టూ సెమిస్టర్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా టూ సెమిస్టర్స్ అయితే ఉంటాయి.
తర్వాత Master of Arts Political Science సబ్జెక్ట్కి టూ ఇయర్స్ అయితే డ్యూరేషన్ ఉంటుంది. ఏదైనా డిగ్రీ చదివిన వాళ్ళు దీనికి ఎలిజిబులే, ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. సో తెలుగు మీడియంలోనే ఉంటుంది మీకు. కోర్స్ ఫీజు చూసుకున్నట్టయితే ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి six thousand five hundred thirty rupees ఉంటుంది ఆన్లైన్లో, లేదంటే డీడీ కట్టొచ్చు. సెకండ్ ఇయర్ ఫీజు చూసుకున్నట్లయితే eight thousand five fifty rupees అయితే ఉంటుంది. తర్వాత మీకు ఫస్ట్ ఇయర్లో టూ సెమిస్టర్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా టూ సెమిస్టర్స్ అయితే ఉంటాయి. తర్వాత Master of Library Information Science అనే సబ్జెక్ట్ వచ్చేసి మీకు కోర్స్ డ్యూరేషన్ టూ ఇయర్స్ అయితే ఉంటుంది. అలాగే ఎలిజిబిలిటీ అయితే బిఎల్ఎస్ఐసి అంటే Bachelor of Library Information Science అయితే చదివి ఉండాలి. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి హిందీ ఉంది. బట్ హిందీ అనేది నాకు ఎందుకో ఇక్కడ మిస్టేక్ పడింది అనిపిస్తుంది. హిందీ ఉండకపోవచ్చు, ఇంగ్లీష్ ఆర్ తెలుగు ఉండొచ్చు. ఒకసారి అయితే మీరు ఈ కోర్సులో జాయిన్ అయ్యే ముందు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే జాయిన్ అవ్వండి, ఎందుకంటే ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ ఏదైనా అవ్వచ్చు. లేదంటే హిందీ సబ్జెక్ట్ ఉంటే, హిందీ లాంగ్వేజ్ ఉంటే హిందీలోనే జాయిన్ అవ్వండి. అయితే దీనికి కోర్స్ ఫీజు చూసుకున్నట్లయితే ten thousand six seventy five rupees అనేది ఉంటుంది. ఇది కూడా ఓన్లీ వన్ ఇయరే ఉంటుంది. ఇక్కడ టూ ఇయర్స్ అని మిస్టేక్ పడినట్టుంది. సో ఓవరాల్గా ఏదైతే మిస్టేక్ ఉండొచ్చు. ఒకసారి అయితే క్లియర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఈ కోర్సులో అనేది జాయిన్ అవ్వండి మీరు. దీనికి కూడా టూ సెమిస్టర్స్ అయితే ఉంటాయి. సో ఆన్లైన్లో లేదంటే డీడీ అయితే పే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుంచి డిస్టెన్స్కి సంబంధించినటువంటి ఓపెన్లో చదవడానికి అడ్మిషన్స్ అయితే ఓపెన్ అయ్యాయి. సో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. అందులోనే మీరు కాలేజ్ కూడా వెళ్ళాల్సిన పని లేదు, చక్కగా ఇంట్లోనే ఉండి చదువుకోవచ్చు, ఆన్లైన్లోనే ఉంటాయి కాబట్టి. I hope information అయితే మీకు ఖచ్చితంగా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.